హలో.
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 ఎక్కడున్నారు?
ఎవరు?
ఇక్కడ నేను వరంగల్ స్టేషన్ దగ్గర నుంచి మాట్లాడుతున్నాను.
అది వరంగల్ స్టేషన్ అంటే ఏ స్టేషన్? పోలీస్ స్టేషనా, రైల్వే స్టేషనా?
రైల్వే స్టేషన్ దగ్గర నుంచి మాట్లాడుతున్నాను.
ఆ?
ఎక్కడున్నారు? Railway station.
అదే ఎవరు నువ్వు?
నేను ఎవరైతే మీకు ఏంది, మీరు ఎక్కడ ఉన్నారు చెప్పండి ఫస్ట్.
నువ్వు నాకు కాల్ చేసి నన్ను ఎవరు ఎక్కడున్నావు అని అడిగితే నేను ఎట్లా చెప్తా? నువ్వెవరు చెప్పు.
మీరు ఏ టైంకి ట్రైన్ దిగుతారు అది చెప్పండి.
అర్థం కాలేదు. హలో.
హలో. హలో, మీరు ఎవరిని గెలుకున్నారు?
అర్థం కాలేదు. హలో.
మీరు ఎవరిని గెలికిరు అంటున్నా.
ఎవరిని?
మీరు
ఏమో నువ్వే చెప్పు మరి. నువ్వు నాకు ఫోన్ చేసినంటే నీకు నెంబర్ ఎవరో ఒకరు ఇచ్చుంటారు కదా, ఆ ఇచ్చిన పర్సన్ పేరు చెప్పు.
నెంబర్ ఇచ్చింది. ఓకే, భాస్కర్.
ఆ భాస్కరు. ఆ
ఆ, అంటే ఆ పర్సన్ గురించి తెలిసి గెలికిరా, తెలియక గెలికిరా మీరు?
భాస్కర్ నన్ను గెలికితే నీ భాస్కర్ నాకు ఫోన్ చేసి చికా చేస్తే నువ్వెవరు మాట్లాడుతున్నావు? నువ్వు రిలేషనా, ఫ్రెండా, ఎవరు నువ్వు ఇంతకి?
నువ్వెవరు మాట్లాడుతున్న మ్యాటర్ కాదు. నువ్వు కాల్ చేయ, నువ్వు ఏం మాట్లాడావు అతన్ని అది చెప్పు ఫస్ట్.
ఉమ్.
కాల్ చేసి ఏం మాట్లాడావు?
నువ్వు ఆయన నీకేం చెప్పిండు నాకు అది చెప్పు. సరే ఇదంతా వద్దులే గానీ
నీకు పర్సన్ గురించి తెలుసా? ఫస్ట్ పర్సన్ గురించి తెలుసా? పర్సన్ గురించి తెలుసా?
ఏంటి ఆ పర్సన్ ఏంటి అసలు? ఇంతకు నువ్వెవరు? ఆయన ఫ్రెండా, వాళ్ళ రిలేషనా, నీ పేరేంటి, ఇవన్నీ నాకు చెప్పు ఒకసారి.
ఏ వాళ్ళ రిలేషన్ కొంచెం. వాళ్ళ బ్రదర్. నేను వాళ్ళ బ్రదర్ని మాట్లాడుతున్నా.
వాళ్ళ తమ్ముడా?
ఆ?
వాళ్ళ తమ్ముడువా నువ్వు?
వాళ్ళ బ్రదర్ని మాట్లాడుతున్నా. నా పేరు విఘ్నేష్.
అదే ఏం పేరు, ఏం పేరు?
విఘ్నేష్.
ఎక్కడ వరంగల్ మీది ప్రాపరు?
యా, వరంగల్. నువ్వు ఎక్కడ ఉన్నావు ఫస్ట్?
ఇందాక కూడా ఎవరో ఫోన్ చేశారు, అది నువ్వేనా ఇంకొకళ్ళ?
నువ్వు నాకు ఇదంతా మ్యాటర్ కాదు. నువ్వు ఎక్కడ ఉన్నావు ఇప్పుడు ప్రజెంట్?
ఇందాక కూడా ఫోన్ చేసింది నువ్వేనా కాదా? నేను చేస్తే తిరిగి కట్ అయింది, నేను చేస్తే మళ్ళీ అది సిగ్నల్ లేదు, నెట్వర్క్ లేదని చెప్తుంది.
వేరే వాళ్ళు. వేరే వాళ్ళు చేసిరు.
ఆ, ఆ.
నాకు వాళ్ళు చేసిన వీళ్ళు చేసిన మ్యాటర్ కాదు. ఫస్ట్ నేను చెప్పిన పాయింట్కి నాకు ఆన్సర్ చెప్పు.
ఓకే చెప్పు.
ఆ పర్సన్ ని మీరు ఏ విధంగా గెలికారు అంటున్నా.
ఎలకడం ఎందుకు, కొంచెం లాంగ్వేజ్ మంచిగా వాడు.
ఓకే, ఆ పర్సన్ మీరు ఏ విధంగా మాట్లాడారు ఆ పర్సన్ తోటి?
ఉమ్. నేను మాట్లాడాల్సినంత అవసరం ఏముంది?
హలో.
నేను మాట్లాడాల్సినంత అవసరం నాకే ఉంది. తను మాట్లాడతాడు కదా, మాట్లాడిండు కదా.
సరే, ఏం మాట్లాడినా మాట్లాడపోయినా వరంగల్ స్టేషన్ దిగితే నేను చీరి పడదెంగుతారు. అర్థమైంది?
ఎవరు? ఎవరు
ఎవరైనా ఎవరైనా
అంటే ఇప్పుడు నువ్వు నన్ను బెదిరిస్తున్నావు తమ్ముడు?
ఏ బెదిరిచ్చుడు గిదిరిచ్చుడు జాంతనే ఈ మ్యాటర్ వేసి చూపిస్తాం, అర్థమవుతుందా?
అంటే ఎట్లా?
నువ్వు ఎవరిని గెలుకోతో వాళ్ళని గెలికినావు గుర్తుపెట్టుకో.
ఉమ్,
మాటలతో చూపియం, ఏమైనా చేతులతో చూపిస్తాం, అర్థమవుతుందా?
ఓకే ఓకే తమ్ముడు.
మీరు కథలు మా దగ్గర కాదు నువ్వు చెప్పేది, అర్థమవుతుందా?
ఉమ్, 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 ఉమ్.
ముక్క ముక్క కూడా దొరకదు, కథలు పడుతున్నాం మేము.
అర్థం కాలేదు.
ఆ
అర్థం కావట్లేదు నాకు వాయిస్, జర్నీలో ఉన్నా కదా, కొంచెం చిన్నగా వినిపిస్తుంది నీ మాట.
ఆ వాయిస్ కూడా అంతే చిన్నగానే వస్తుంది, వింటే విను లేకపోతే లేదు.
చెప్పు చెప్పు. సరేలే కానీ పేరు చెప్పలేదు నాకు ఇంతకు. నువ్వు విఘ్నేష్ అన్నావు కదా.
అరే నీ పేరేంటి చెప్పు ఫస్ట్ నాకు.
నా పేరు మధులతలే, మల్లు మధులత.
ఆ?
మల్లు మధులత నా పేరు.
ఓకే, నా పేరు విఘ్నేష్ అవధూత.
అవధూత విఘ్నేష, ఓకే. ఏం చదువుతున్నావు తమ్ముడు నువ్వు?
ఆ తమ్ముడా?
ఓ చెప్పు. చిన్నోడు ఇక పెద్దోడు అంటే అన్న అంట, చిన్నోడు అంటే తమ్ముడు అంట.
ఇగో తమ్ముడు గిమ్ముడు అంటే రిలేషన్, నీకు నాకు రిలేషన్ ఏం లేదు కదా.
ఉమ్. లేదులే కానీ చిన్నోడిగా నాకు తమ్ముడు ఏజ్ కదా, తమ్ముడు ఏజ్ కదా, నువ్వు చిన్నోడివి కదా, చెప్పు.
నువ్వు ఏ ఇవన్నీ కాదు. నువ్వు ఇగో ఒక మాట విను, నేను కరెక్ట్ మాట్లాడుతున్నావు, నువ్వు కరెక్ట్ మాట్లాడు.
చెప్పు చెప్పు తమ్ముడు.
ఆ?
చెప్పు.
హలో.
చెప్పు, వినిపిస్తుంది, వినపడట్లేదు వాయిస్?
కాదు, హలో.
చెప్పు, వినిపించట్లేదా? వినిపిస్తలేదా? సిగ్నల్ ప్రాబ్లం ఏమైనా వచ్చిందేమో మరి.
సిగ్నల్ ప్రాబ్లం కాదు కానీ చెప్పాను ఫస్ట్.
చెప్పు.
నువ్వు ఏ పర్సన్ తో పెట్టుకోవద్దు అదే పర్సన్ ఎట్లా పెట్టుకున్నావు లైఫ్ లా, అది గుర్తుపెట్టుకో.
అవునా?
నీకు దీంతో రిమార్క్ అవుతుంది, గుర్తుపెట్టుకో. నువ్వు అసలుకి ఏమో అనుకుంటున్నావు, ఐసా పైసా అనుకుంటున్నావు, కానీ నీ ఐసా పైసా తోటి ఆటోని బిల్ల కూడా కాదు.
ఓకే. ఉమ్, ఉమ్. ఓకే.
హలో.
ఓ, వినిపిస్తుంది, చెప్పు నాకు.
ఏంటిది ఏంటిది?
వినిపిస్తుంది, వినిపిస్తుంది.
గ్యాస్ సిలిండర్ వెళ్తే నీ ముఖం ఎట్లయితుందో అట్లా అవుతుంది నీ ముఖం. చూపియనికి కూడా కరెక్ట్ ఉండదు, గుర్తుపెట్టుకో.
అవునా? ఉమ్.
రికార్డ్ చేస్తున్నామేమో.
ఏ లేదు లేదులే, చెప్పు.
ఏ చెల్తా అవన్నీ నడువు, నువ్వు చేసుకో ఏమైనా చేసుకో అని.
అదేలే అదేలే, చెప్పు, వింటున్నా, మామూలుగా చెప్తున్నాగా వింటున్నా.
ఓకే, నువ్వు అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ నువ్వు?
ఏమో ఇది నాకు,
ఇంత డేర్ గా మాట్లాడుతున్నావు కదా, ఇంత డేర్ గా మాట్లాడుతున్నావు, నీ ప్రజెంట్ లొకేషన్ చెప్పు నాకు ఒకసారి. నీ డేర్నెస్ చూస్తున్నా.
ఇది ట్రైన్ లో ఉన్నా, ఎటు ఇటు కాకుండా మధ్యలో ఉన్నా తెలియదు కదా నాకు కూడా. అది స్టేషన్ ఏదన్నా వస్తే తెలుస్తుంది నాకు, స్టేషన్ రాలేదు కదా.
అర్థం కాదు. ఓకే, నీ కరెక్ట్ టైం చెప్పాలా?
ఉమ్, ఉమ్.
ఇంకొక 40 మినిట్స్ అయితే నువ్వు దిగుతావు.
వరంగల్లో.
ఏది, వరంగల్.
ఉమ్, ఉమ్, ఉమ్.
హలో.
ఎగ్జాక్ట్ గా తెలియదు మరి నాకు, ఇది లేట్ వస్తుందో కరెక్ట్ టైంకి వస్తుందో కానీ చెప్పు.
నువ్వు ఏ డబ్బాలు ఉన్నా కూడా తెలుసు, నీ కథ అంతా తెలుసు, నీ చుట్టుపక్కల మంది కొంతమంది క్యాండిడేట్స్ కూడా ఉన్నారు, తెలుసా విషయం?
ఉమ్. ఏమో తెలియదు నాకు.
ఓకే, నువ్వైతే ఫస్ట్ స్టేషన్ అయితే దిగు.
ఉమ్.
దిగిన తర్వాత నీకు మ్యాటర్ అనేది అర్థమవుతుంది. ఆ పర్సన్ నువ్వు గెలిచినావు కదా, ఆ పర్సన్ గురించి ఏంటో నీకు అర్థమవుతుంది.
ఓ,
అర్థమవుతుందా?
సరే, ఓకే మరి. కొంచెం లగేజ్ ఉంది, ఎక్కువ ఉంది నాకు, ఇది కొంచెం పట్టుకోవాలి, ట్రైన్ దిగాలంటే కొద్ది కష్టంగా ఉంటది నాకు కొంచెం.
హలో.
హలో.
అర్థం కాలేమో అంటున్నావు.
ఏ నాకు లగేజ్ ఎక్కువ ఉంది తమ్ముడు, ఒక 5 బ్యాగులు ఉన్నాయి నా దగ్గర. ఈ పట్టుకొని దిగాలంటే కొంచెం టైం పట్టింది, ఇవన్నీ చదురుకుంటున్నా కొంచెం నేను.
ఒక మినిట్ నేను ఫస్ట్ నీ లగేజ్ అనేది వేరే పర్సన్ వచ్చి వాళ్ళే వెయిట్ చేస్తారు, ఓకేనా?
చెప్పు చెప్పు. ఉమ్, ఓకే ఓకే సరే.
ఆ?
ఓకే.
హలో.
హలో, చెప్పు తమ్ముడు.
ఇప్పుడు అన్నకి ఒకసారి కాన్ఫరెన్స్ పెడతావా?
ఎవరికి?
నువ్వు ఏ పర్సన్ ని ఏ పర్సన్ తోటి మాట్లాడినా?
అమ్మో, నువ్వే మాట్లాడుకో, నాకు ఇప్పుడు ఇగో నేను దుప్పట్లు ఇవన్నీ మడత పెట్టుకోవాలి కొద్దిగా, నాకు చదురుకోవాలి కష్టం.
ఏ ఓ ఏ ఒక మాట విను, ఒక మాట విను.
చెప్పు చెప్పు.
నీ దుప్పట్లు గిప్పట్లు కాదు, దుప్పట్ల మడత పెట్టి బయట పడిపోతావు కానీ
ఉమ్, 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 ఉమ్.
నేను మాట్లాడి.
ఒక్క నిమిషం ఉండు తమ్ముడు, మళ్ళీ చేస్తా.
ఏ ఉండు ఏంది, నేను ఫోన్ లో మాట్లాడుతున్నా తోటి ఎవరికి
ఒక్క నిమిషం ఉండు ఉండు ఉండు. నాకు ఇంకో కాల్ వస్తుంది, వెయిట్ ఒక్క నిమిషం.
అయితే నేనేం చేయాలి? ఇంకో కాల్ వస్తే నా కాల్ హోల్లో పెడితే మర్యాద ఉంది, ఎప్పుడే చెప్తున్నా నేను.
సరే సరే ఉండు అయితే మరి.
మాట్లాడు.
ఉమ్.
ఒకసారి అన్న కాన్ఫరెన్స్ పెట్టు, కాన్ఫరెన్స్ లో పెట్టి కాన్ఫరెన్స్ లో మాట్లాడుకో. Matter. Hello. Hello.